విజయవాడ సరౌండింగ్లో MYLAVARAMలో ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీకి అతి చేరువలో ఇంటి స్థలం మరియు ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్. విజయవాడకి కేవలం ఇరవై నిమిషాల దూరంలో MYLAVARAMలో తక్కువ బడ్జెట్లో ఇంటి స్థలం. Dream Home India మీ సొంత ఇంటి కలను సాకారం చేస్తోంది. లక్కిరెడ్డి బాలిరెడ్డి కాలేజీ ప్రక్కనే భద్రాచలం హైవే నుంచి నాలుగు వందల మీటర్ డిస్టెన్స్లో మూడు పాయింట్ ఐదు ఎకరాల్లో వెంచర్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, స్పాట్ రిజిస్ట్రేషన్, తక్షణ గృహ నిర్మాణ సౌకర్యం, ముప్పై మూడు అడుగుల రోడ్లు, వెంచర్ చుట్టూ సెక్యూరిటీ ఫెన్సింగ్, క్లియర్ టైటిల్తో వంద గజాలు ఐదు లక్షలు మాత్రమే. సైట్ విజిట్ కోసం కాల్ చేయండి nine double four one five zero seven one six nine. Friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.